చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ బొమ్మన రాజ్ కుమార్. నేను నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మామడ మండలం కొత్త లింగంపల్లి గ్రామానికి వచ్చిన. ఈ గ్రామంలో నాలుగు కూడలీలు కలిసినటువంటి చోటు. ఇటువైపు ఇల్లున్నాయి, ఇటు నా ముందు వైపు ఇల్లు ఉన్నాయి, నా ఎడమ వైపు ఉన్నాయి, వెనకాల కూడా ఇళ్ళే ఉన్నాయి. ఈ నాలుగు రోడ్ల కూడలిలో మహనీయుల యొక్క విగ్రహాలు నా వెనకాల ఒకసారి చూడండి. నా వెనకాల నాలుగు రోడ్ల కూడలిలో మహనీయుల యొక్క విగ్రహాలు, గాంధీ, అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, తర్వాత అల్లూరి సీతారామరాజు, వీళ్ళంతా స్వాతంత్ర సమరయోధులు. వీళ్ళ యొక్క విగ్రహాలు ఒక ఊరి నడి మధ్యలో ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మన భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా మహనీయుల యొక్క పేర్లు, విగ్రహాలు ఒక్కొక్కటి మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఈ మహనీయుల విగ్రహాలన్నీ ఒకే చోట ఉండడం అనేది చాలా గొప్ప విషయము. ఇక్కడ వర్ధంతులు కానీ, జయంతులు కానీ వీళ్ళంతా కలిసి ఒకే చోట చేసుకోవడం కూడా చాలా గొప్ప విషయము. వీలైతే ఈ నిర్మల్ జిల్లా మామడ మండలంలోని కొత్త లింగంపల్లి గ్రామానికి వచ్చి ఖచ్చితంగా మీరు సందర్శించాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను మీరు తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎట్లా కలిసి ఉంటారు, వీళ్ళు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది దేశంలో అన్ని విలేజ్ల కంటే ఆదర్శంగా నిలవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడ కూడా ఒకే చోట ఇన్ని విగ్రహాలు ఉండవు. ఒక విగ్రహం, రెండు విగ్రహాలు మాత్రమే ఉంటాయి. కానీ ఇట్లా నాలుగు విగ్రహాలు ఒకే చోట ఉండి కలిసి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల అయితే కనిపిస్తున్నటువంటి విగ్రహాలు చూస్తున్నారు కదా. సో ఇలాంటివి జరగాలి, ఇలాంటివి అందరు కలిసి చేసుకోవాలి. ఎందుకంటే మహనీయులను స్మరించుకోవడం మనకు చాలా మంచి విషయం. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. జై భీమ్, జై ఇన్సాన్. Thank you.